జై వాసవి, జై వాసవి, జై. వన్ జీరో సిక్స్ ఏ మన జిల్లా గవర్నర్ గారి home club Vasavi club twenty twenty three Nelakondapalli Bhuvanagiri Ramasesayya గారు అమ్మవారికి చీర శారే సమర్ Vasavi club greater Nelakondapalli Vasavi club twenty twenty three Nelakondapalli governor గారి హోమ్ క్లబ్, నా home club Vasavi club greater Nelakondapalli అధ్యక్షులు నాగబండి డాక్టర్ శ్రీనివాసరావు గారు చీరాశార అమ్మవారికి గవర్నర్ గారి అధ్యక్షతన అయ్యగారులకు అందజేస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి. అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ వనితా భక్తరామదాస్ నేలకొండపల్లి నా శ్రీమతి గారి హోమ్ క్లబ్ అధ్యక్షులు కొత్త నవ్య చీరాశార సమర్పిస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ వనితా ముదిగొండ అమ్మవారికి చీరాశార సమర్పిస్తున్న చిత్రం గవర్నర్ గారి అధ్యక్షతన.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ ముదిగొండ అధ్యక్షులు గొండా అంజయ్య గారు అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
అమ్మవారి శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ కపుల్స్ నేలకొండపల్లి అధ్యక్షులు మేళచెరువు సర్వేశ్వరరావు గారు గవర్నర్ గారి అధ్యక్షతన అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
Vasavi club twenty twenty Nelakondapalli అధ్యక్షులు కొత్త క్రాంతి కిరణ్ గారు గవర్నర్ గారి అధ్యక్షతన సమర్పిస్తున్న అమ్మవారికి చీరాచార. వాసవి క్లబ్ శ్రీ కన్యకా పరమేశ్వరి రాజేశ్వరపురం అధ్యక్షులు కొత్త శారదాదేవి గారు గవర్నర్ గారి అధ్యక్షతన అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ పాలేరు అధ్యక్షులు వారు హాజరు కాని సందర్భంలో వారి రీజన్ చైర్మన్ కొత్త రమేష్ గారి అధ్యక్షతన గవర్నర్ గారి చేతుల మీదుగా అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
వాసవి క్లబ్ నాయకనగూడెం కపుల్స్ వరగాని లక్ష్మీనారాయణ గారు అమ్మవారికి చీరాచార సమర్పిస్తున్న చిత్రం.
శేషవస్త్రం సమర్పయామి.
అమ్మవారికి పూలు, పండ్లు అన్ని రీజన్ వన్, రీజన్ టూ ఆధ్వర్యంలో అమ్మవారికి కన్నుల పండగగా ఈరోజు అమ్మవారికి అందజేస్తున్నటువంటి మహిళలు, వనితలు వీరందరికీ కూడా శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అందరికీ గవర్నర్ గారి తరఫున, మా తరఫున, జిల్లా తరఫున, ఇంటర్నేషనల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు. జై Vasavi Mata. Region one and region two ఆధ్వర్యంలో ఈరోజు మేము పిలవగానే మరి ఖమ్మంలో ఫుల్ షెడ్యూల్ ఉంచుకున్న ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి వారు home club twenty twenty three Nelakondapalli మరి ఈరోజు మీ తరపున చీర అందజేయాలని గవర్నర్ గారికి విన్నవించిన వెంటనే వారు మంచి మనసుతో అరే మార్నింగ్ ఏర్పాటు చేయండి, నేను కంపల్సరీ హాజరవుతానన్నారు. మరి అమ్మవారే పిలిపించుకున్నారు. మరి వారి దంపతులకి మా region one and region two తరపున చిన్న సన్మానం. మరి మా జిల్లా ఆడపడుచుగా, జిల్లా ప్రథమ మహిళగా మరి మా వదిన గారికి అమ్మవారితో పాటు మరి జిల్లా గవర్నర్ గారి దంపతులకి చీరా సారా కార్యక్రమం మరి ఈరోజు వారి దంపతులకు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆర్సీ గారి దంపతులు ఇద్దరు నిలబడండి, అటొకళ్ళు ఇటొకళ్ళు. మరి ఈ కార్యక్రమానికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం అధ్యక్షులు నేలకొండపల్లి మాటూరు సుబ్రహ్మణ్యం గారు, మరి వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం నేలకొండపల్లి మండల అధ్యక్షులు దోసపాటి చంద్రశేఖర్ గారు, మరి ఈ కార్యక్రమానికి మేము ఇన్వైట్ చేసిన వెంటనే మా ఓం క్లబ్ తరఫున వాళ్ళు వచ్చినందుకు కూడా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రీజన్ టూ సెక్రటరీ అయినటువంటి భువనగిరి యుగంధర్ గారు, మరి వారు ఉదయం నుంచి ఈ కార్యక్రమానికి రాజేశ్వరపురంలో మేము వచ్చేసరికి అయ్యగారు గుడి అన్ని ఏర్పాట్లు ఇక్కడ నిర్వహించినటువంటి యుగంధర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గవర్నర్ గారి దంపతులు ఇదే శిరుహాసంతో డిస్కాన్ వరకు కూడా అందరినీ ఉర్రూతలూగిస్తూ అన్ని సేవా కార్యక్రమాలు చేపిస్తూ మరి ఇలానే జిల్లాను ముందుంచి ఇంటర్నేషనల్లో బెస్ట్ అవార్డు తీసుకోవాలని జిల్లా గవర్నర్గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి మనందరి తరపున Vasavi claps. One two one two three, one two one two three, one two one two three, one two one two three.